కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాజధానికి అమరావతికి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఎక్కడ వస్తుంది? ఇప్పుడు చాలా మందిలో ఈ ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అమరావతి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టుకు సంబంధించి ఫీజిబిలిటీ సర్వేలు చేయడం, టెక్నికల్ అంశాలపైన సర్వే చేయడం దీని సారాంశం. దీంతో ఎయిర్పోర్ట్ ఎక్కడొస్తుంది అనే చర్చ విస్తృతంగా జరుగుతుంది. గతంలో కూడా మనం ఒక వీడియో చేసాం. మైలవరం ప్రాంతంలో 6,000 ఎకరాల వరకు ప్రభుత్వ భూములు అందుబాటులో ఉన్నాయి, అక్కడ ఎయిర్పోర్ట్ రావచ్చు అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దీంతోపాటు ప్రత్యామ్నాయ స్థలాలపైన అధికారులు ఫోకస్ పెట్టారని ఇప్పుడు ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి క్రమంలో ఫీజిబిలిటీ సర్వే జరిగేలోపు ల్యాండ్ సెలక్షన్ కూడా జరగాలి అనేటువంటి ఆలోచనతో ఏపీ ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు సంబంధిత శాఖలు, విభాగాల అధికారులకి ఇప్పటికే ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ నేపథ్యంలో కొన్ని పాసిబుల్ ప్రదేశాలు అమరావతి చుట్టుపక్కల ఎయిర్పోర్ట్ నిర్మాణానికి సంబంధించి ఉన్నటువంటి అవకాశాలపైన అధ్యయనం జరుగుతున్నట్టుగా తెలిసింది. ఆ ప్రదేశాలు ఏంటి, ఆయా ప్రాంతాల్లో ప్రస్తుతం ఏముంది, ఏ అంశాలను దృష్టిలో పెట్టుకుని ఆ ప్రాంతాల్లో ఎయిర్పోర్ట్ వస్తే బాగుంటుంది అనేటువంటి మాటలు ప్రచారంలోకి వచ్చాయి. ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా మనం చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని, దాని నైసర్గిక స్వరూపం, చుట్టుపక్కల ప్రదేశాలు ఇవన్నీ మనం ఒకసారి చూస్తే కనుక ఇక్కడ కనిపించేటువంటి పరిణామాలు అంటే ఓవరాల్గా ఒక 200 కిలోమీటర్ల రేడియస్ని పరిశీలించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నింటినీ మనం అధ్యయనం చేయాలంటే, అలానే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని నగర నిర్మాణం జరుగుతున్నటువంటి పరిధిలో దాదాపు 50 నుంచి 80 కిలోమీటర్ల రేడియస్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయనేటువంటి చర్చ నడుస్తుంది. కానీ అమరావతికి దూరంగా ఎయిర్పోర్ట్ నిర్మించేందుకు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సుముఖంగా లేదు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి ప్రదేశాలన్నింటినీ కూడా అధ్యయనం చేస్తున్నారు. ఏ ఏ ప్రాంతాలు, ఎందుకంటే అమరావతి పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆల్రెడీ వెల్ డెవలప్డ్ నగరాలు ఉన్నటువంటి ప్రాంతం, పట్టణాలు ఉన్నటువంటి ప్రదేశాలే ఉన్నాయి. సో ఈ ప్రాంతాల్లో ఇక్కడ మనం ఒక సెంట్రల్ పాయింట్గా ఇది తీసుకుని చూసినప్పుడు ప్రస్తుతం అమరావతి నగరం, రాజధాని అమరావతి నగరం ఈ ప్రదేశంలో ఉంది. ఈ ప్రదేశాన్ని ఒక సెంట్రల్ పాయింట్గా మనం చూస్తే కనుక దీనికి అతి సమీపంలో విజయవాడ నగరం ఆల్రెడీ అభివృద్ధి చెందింది. ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ సర్వీసెస్ అందిస్తుంది. అలానే ఇటు పక్కన చూస్తే కనుక విజయవాడ నగరానికి సంబంధించిన విజయవాడ నగరం దాదాపుగా ఆనుకుని డెవలప్ అయిన పరిస్థితి ఉంటే, గుంటూరు నగరం కొద్దిగా దూరంలోనే గుంటూరు నగరం ఉంది. ఈ రెండు ప్రాంతాలని కనెక్ట్ చేసే విధంగా నేషనల్ హైవే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మధ్యలో కూడా అన్ని డెవలప్ అయినటువంటి ప్రదేశాలే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో మైలవరం ప్రాంతాన్ని మనం ఒకసారి పరిశీలించి చూస్తే కనుక మైలవరం ప్రాంతం ఈ ప్రదేశంలో వస్తుంది. ఇది అంటే ఇది విజయవాడకి అటుపక్కగా వస్తుంది. అంటే విజయవాడ టు మైలవరమే దాదాపు 50 కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ ఉండేటువంటి అవకాశం. అంటే ఆ పరిసర ప్రాంతాలన్నింటినీ నేరుగా మైలవరం అనేటువంటి ప్రాంతం కాకపోయినా కానీ కనీసం 40-50 కిలోమీటర్ల డిస్టెన్స్ కనిపించేటువంటి పరిస్థితి ఉంది. ప్లస్ అమరావతి నగరానికి మళ్ళీ కృష్ణానది దాటి లోపలికి రావాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈసారి రాజధానికి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ని మ్యాక్సిమం గుంటూరు జిల్లాలో ఏర్పాటు చేసే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీనికోసం అమరావతి రింగ్ రోడ్డు ఏదైతే ఓఆర్ఆర్ పేరుతో ఒక ప్రతిపాదన చేశారో ఓఆర్ఆర్కి చుట్టుపక్కల దాన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఓఆర్ఆర్ నిర్మాణం అంటూ జరిగితే ఈ చుట్టుపక్కల ప్రదేశాలన్నీ కూడా ఇలా వచ్చేటువంటి అవకాశం ఉంది. గుంటూరు నగరం కూడా ఈ పరిధిలోకి వచ్చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఓఆర్ఆర్ పరిధిలో లేదా ఓఆర్ఆర్ శివారుల్లో ఉన్నటువంటి ప్రదేశాలని ఎంపిక చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఒక రెండు ప్రదేశాలకు సంబంధించినటువంటి మోస్ట్ పాసిబుల్ అంశాలు, ఎందుకంటే ఇక్కడ భూసేకరణ అంటూ జరిగితే లబ్ధిదారులు అంటే ఎవరైతే భూ నిర్వాసితులు అవుతారో వాళ్ళకి పేమెంట్ చేయడం అనేది కూడా ప్రభుత్వానికి ఒక ప్రధానమైనటువంటి సమస్యగా మారుతుంది. భూ సమీకరణ విధానంలో చేస్తే అక్కడ ఉన్నటువంటి భూముల విలువ కోట్లలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే సాగుబడిలో ఉన్నటువంటి అనేక భూములు అనేక ప్రాంతాలు ఈ ప్రదేశాల్లో ఉన్నాయి కాబట్టి ఆ ధరలను కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం భూముల్ని అన్వేషిస్తున్నట్టుగా ఒక సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో రెండు పాసిబుల్ అంశాలు కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యమైనది తాడికొండ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం. ఇంకొక విషయాన్ని ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే అమరావతి అనగానే అమరావతి రింగ్ రోడ్డు గురించి మాత్రమే ఆలోచిస్తున్నాం, కానీ అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేది రాయలసీమని ఆంధ్రప్రదేశ్ని కలిపేటువంటి ఒక కీలకమైనటువంటి ప్రదేశం కాబోతుంది. కాబట్టి ఆ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఇటువైపు నుంచి అంటే రాయలసీమ వైపు నుంచి వచ్చేటువంటి ఈ హైవేని దృష్టిలో పెట్టుకుని కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ప్లానింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే ఇటు తాడికొండ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భూముల పైన అధ్యయనం జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. తాడికొండ పరిసర ప్రాంతాల్లో ఎటువంటి నిర్మాణానికి సంబంధించి ఇక్కడ మనం చూస్తున్నాం, ఈ ప్రాంతంలో చాలా క్లియర్గా కనిపిస్తుంది. రెండు మార్గాలు, రెండు ప్రత్యామ్నాయమైనటువంటి అంశాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రదేశంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు కూడా అందుబాటులో పెద్ద ఎత్తున ఉన్నట్టుగా తెలుస్తుంది ఈ ప్రాంతంలో. సో ఈ భూముల్ని సద్వినియోగం చేసుకోవడం, ప్రైవేటు భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి ఉండేటువంటి పరిస్థితి. ఈ ప్రదేశాల్లో చూస్తే కనుక ల్యాండ్తో పాటు వాటర్ అవైలబిలిటీ ఇటువంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూస్తే కూడా అన్ని సానుకూల అంశాలే ఉన్నాయి. అలానే ఆ ప్రాంతాల్లో పొలాలకు సంబంధించినటువంటి రేట్లు కూడా కొంతవరకు తక్కువగానే ఉంటాయి మిగతా ప్రాంతంతో పోల్చి చూసినప్పుడు. ఇటు ప్రత్తిపాడు గుంటూరు నగరానికి సంబంధించి సమీపంగా వచ్చేటువంటి ప్రదేశాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈ ప్రాంతంలో కనుక నిర్మాణానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటే ఇక్కడ తాడికొండకి, కంతేరుకి, బ్రహ్మంగారి మఠం ఈ మూడు ప్రాంతాలకి మధ్యలో వచ్చేటువంటి ప్రదేశాల్లో భూములు అందుబాటులో ఉన్నాయనేటువంటి ఒక సమాచారం కూడా అందుతోంది. సో ఆ రకంగా చూసినప్పుడు నేషనల్ హైవే ఏదైతే అమరావతి ఎక్స్ప్రెస్ వే అనేటువంటి పేరుతో రాయలసీమని అమరావతి ప్రాంతంతో కనెక్ట్ చేయాలో అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి ఇది సమీపానికి వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి మార్గం అనేది కూడా ఒక విశ్లేషణ వినిపిస్తుంది. సో ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకుని ఇది ఒక మొదటి ప్రాధాన్యత అంశంగా మనం చూస్తే కనుక మరొక రెండవ ప్రత్యామ్నాయంగా చూసేటువంటి అంశం కూడా ఇక్కడ కనిపిస్తుంది. అది ఈ నెమలికల్లు, లచ్చన్న గుడిపోడు ఈ ఊరు ప్రాంతాలకు సంబంధించి, ఎందుకంటే ఇవి కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రదేశాలు. ఈ లచ్చన్న గుడిపూడి అనేటువంటి ప్రదేశం కూడా ముఖ్యమైనటువంటి. ఇది చూస్తే మనకి ఇక్కడ మొత్తం టోటల్ మ్యాప్ పరంగా చూస్తే పెద్దపరిమి నుంచి వచ్చేటువంటి రహదారి ఇక్కడంతా కూడా ఇది ప్రస్తుతం ఇలా ఉంది, కానీ ఈ ప్రదేశం అంతా కూడా మాస్టర్ ప్లాన్లో భాగంగా రహదారి వ్యవస్థలన్నీ కూడా ఇటువైపు కనెక్టివిటీ వచ్చేటువంటి రహదారి వ్యవస్థలు కనిపిస్తాయి. ఇది తాడికొండ ప్రదేశం అయితే లచ్చన్న గుడిపూడి అనేది ఈ ప్రాంతం. అంటే ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఒకసారి మనం పరిశీలించి చూస్తే కనుక ఈ లచ్చన్న గుడిపూడి దగ్గర నుంచి మోతడక వరకు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో నెమలికల్లు, పాములపాడు ఇలా కొన్ని విలేజెస్ వస్తాయి, రావెల, ఇవన్నీ కూడా ఒక దగ్గర దగ్గరగా వచ్చేటువంటి విలేజెస్. ఇక్కడ కూడా చిన్న చిన్న గ్రామాలు అయినప్పటికీ కూడా స్థలాల విషయంలో, పొలాల విషయంలో కానీ, స్థలాల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ ఇక్కడ కూడా అవైలబిలిటీ బాగానే ఉండే అవకాశం ఉంది. ప్లస్ ఎక్కువ మందిని డిస్టర్బ్ చేసేటువంటి ఛాన్సెస్ ఉండవు అనేటువంటి సమాచారం అందుతుంది. అంటే ఈ ఇంకొక విషయం ఏంటంటే ఈ రహదారిని ఒకసారి మనం గమనించి చూస్తే కనుక, ఒక్కసారి ఈ రెండు ప్రదేశాలని ఒకసారి ఇలా చూస్తే ఇక్కడ కనిపించేటువంటి మరొక ఆసక్తికరమైనటువంటి విషయం, కామన్ పాయింట్ ఏంటంటే ఈ ప్రాంతానికి సంబంధించి ఒకవేళ నెమలికల్లు, మోతడక, ఈ ముక్కామల, లచ్చన్న గుడిపూడి మధ్యలో గనక ప్లాన్ చేస్తే ఇటు నుంచి వచ్చేటువంటి నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది. అలానే ఇక్కడ చూస్తే నెక్కల్లు పూర్తిగా రాజధానిలో ఉన్నటువంటి కర్లపూడి, ఇవన్నీ కూడా రాజధానిలో ఉన్నటువంటి ప్రాంతాలు. ఇది అమరావతి రాజధాని ప్రాంతానికి కూడా ఇది అత్యంత సమీపంలో ఉండేటువంటి ప్రదేశం అవుతుంది. అలానే ఇక్కడ అమరావతి రోడ్డు అంటే ఇది పాత అమరావతి దేవాలయానికి సంబంధించినటువంటి రోడ్డు, గుంటూరు నుంచి అమరావతి వెళ్ళేటువంటి రహదారి ఇది. ఇది ఆల్రెడీ 200 అడుగుల విస్తీర్ణంతో ఉండేటువంటి రహదారిగా డెవలప్ చేస్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఈ ప్రదేశంలో దొరికేటువంటి భూముల ధరల విషయంలో కూడా, అలానే ఇటువైపు ఉన్నటువంటి తాడికొండ దగ్గర మనం చూసినటువంటి ప్రదేశంలో ఉండేటువంటి ధరల విషయంలో కూడా పెద్దగా తేడా ఉండేటువంటి అవకాశం ఉండదు. అలానే మొత్తం భూములన్నీ కూడా సమతులంగా ఉండేది. కానీ ఇటు పక్కన గమనించి చూస్తే కనుక ఇక్కడ మాత్రం కొంచెం చిన్న చిన్న కొండలు, గుట్టలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. ఎందుకంటే ఇటువైపు అనంతవరం గుట్ట మొత్తం కూడా ఈ ప్రాంతంలోనే వస్తుంది. ఈ నల్లకుర్లపాడు, పెద్దమద్దూరు ఇవన్నీ కూడా నెక్కళ్ళు, ఇవన్నీ రాజధానిలోకి వచ్చేటువంటి గ్రామాలు, రాజధానికి అత్యంత సమీపంగా ఉండేటువంటి ప్రదేశం. అలానే ఇక్కడ అనంతవరం అంతా కూడా కొంత కొండలతో ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉండవచ్చు. కానీ తాడికొండ దగ్గర అయితే పూర్తిగా ఇటువైపు తాడికొండ బ్రహ్మంగారి మఠం మధ్యలో ఉండేటువంటి ప్రాంతాలు అయితే పూర్తిగా చదును భూమి ఉండేటువంటి అవకాశం ఉంది. నిర్మాణానికి కూడా ఇబ్బందులు పెద్దగా వచ్చేటువంటి ఛాన్సెస్ లేవు అనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి సమాచారం ఆధారంగా చెప్తున్నటువంటి అంశాలు మాత్రమే. అయితే సాయిల్ టెస్ట్ విషయంలో కానీ టెక్నికల్గా ఎయిర్పోర్ట్ అథారిటీ అఫీషియల్స్ దీన్ని ప్రత్యేకంగా పర్యవేక్షిస్తారు. వాళ్ళు చూసి టెక్నికల్ ఫీజిబిలిటీస్ పైన క్లారిటీ ఇచ్చే వరకు దీనిపైన ఎవరు కూడా ఒక స్పష్టమైనటువంటి నిర్ణయాన్ని ప్రకటించడానికి అవకాశం ఉండదు. కాకపోతే ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ ల్యాండ్స్ విషయంలో చూస్తే కనుక ఈ ప్రదేశంలో కూడా దాదాపు ఒక 2000 ఎకరాల భూములు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు ఉన్నట్టుగా ఒక సమాచారం ఉంది. ఈ రెండు అంశాలని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఓవరాల్గా ఈ ప్రాంతంలో మొత్తం మీద భూములకు సంబంధించినటువంటి సమస్య ఎక్కడా కూడా ఉండదు. అలానే ఇక్కడ రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మొత్తంగా రాజధాని ప్రాంతాన్ని కోస్తా ప్రాంతంతో మనం ఒకసారి చూసినప్పుడు ఈ ప్రదేశంలో ఉండేటువంటి అడ్వాంటేజ్ డిసడ్వాంటేజ్ని కూడా మనం దృష్టిలో పెట్టుకొని చూడాల్సి ఉంటుంది. ఇది ఓవరాల్గా మ్యాప్ ఇది అయినప్పుడు మొత్తం మీద మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, సెంట్రల్లీ లొకేటెడా కాదా, యాక్సెసిబిలిటీ విషయంలో ప్రయాణాలకు సంబంధించి కానీ ప్రయాణికులు వచ్చేటువంటి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, దీనిపైన కూడా అధ్యయనం చేసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ఈ అధ్యయనం చేసేటువంటి అధికారులందరూ కూడా ఒకటే స్పష్టంగా చెప్తారు, economic feasibility, already financial feasibility పైన కూడా లెటర్లో చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. టెక్నికాలిటీస్, ప్రీ సర్వేకి సంబంధించినటువంటి అంశాలతో పాటు ఫైనాన్షియల్ ఫీజిబిలిటీని కూడా అంచనా వేయడానికి అవకాశం ఉంటుంది. ఇటువైపు ఏర్పాటు చేయడం వల్ల అంటే గుంటూరు నగరం నుంచి చూసినప్పుడు ప్రయాణికుల సంఖ్య పెద్ద సంఖ్యలో, గుంటూరు నగరం ఆల్రెడీ వెల్ డెవలప్డ్ కాబట్టి అక్కడి నుంచి విమానయానం చేసేటువంటి వారి సంఖ్య ఖచ్చితంగా ఎక్కువగానే ఉంటుంది. అంటే ఇమీడియట్గా ఈ ప్రాంతంలో కనుక విమానాశ్రయం వస్తే, ఉదాహరణకి ఈ ప్రాంతంలో ఇది తాడికొండ ప్రదేశం ఇదైనా కావచ్చు, లేదా నెమలికల్లు ఈ ప్రాంతం, ఈ రెండు ప్రాంతాల్లో ఎక్కడొచ్చినా కానీ అమరావతి నగరానికి సంబంధించి ఇక్కడ యాక్సెసిబిలిటీ ఈజీ అవుతుంది, గుంటూరు నగరం నుంచి ఈజీ అవుతుంది. విజయవాడకు సంబంధించి ఆల్రెడీ గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కాబట్టి ఆ గన్నవరం ఎయిర్పోర్ట్ని ఒక డొమెస్టిక్ ఎయిర్పోర్ట్గా ఉపయోగించిన, ఇతర అవసరాల కోసం ఉపయోగించినా కానీ అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి కనెక్టివిటీ విజయవాడ నుంచి చూసినా కానీ పెద్ద దూరం అనుకుంది. ఎందుకంటే 30-40 కిలోమీటర్ల కంటే ఇక్కడ డిస్టెన్స్ ఎక్కువ వచ్చేటువంటి అవకాశం లేదు. ఈరోజు మనం గమనించి చూస్తే కనుక ముంబైలో నిర్మిస్తున్నటువంటి కొత్త విమానాశ్రయం ముంబై నుంచి నవీ ముంబైకి దాదాపు 30-39 కిలోమీటర్లు ఉన్నటువంటి ప్రదేశం, అంటే ఒక 25 నిమిషాల నుంచి 30 నిమిషాల ప్రయాణం మాత్రమే ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఫ్యూచర్ అంశాలను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు అమరావతికి కనెక్టివిటీ రావడం, అలానే ఇంటర్నేషనల్ టూరిస్టులకి ఇంటర్నేషనల్ ట్రావెల్ విషయంలో గుంటూరుకి యాక్సెసిబిలిటీ రావడం, ఇటు విజయవాడ నుంచి పెద్దగా దూరం లేకపోవడం, ఇవన్నీ గమనించి చూసినప్పుడు ఏ ప్రదేశాన్ని ఎంపిక చేస్తారు, అలానే టెక్నికల్ ఫీజిబిలిటీస్ విషయంలో చూసేటువంటి ప్రధానమైన అంశాలు ఏంటంటే సాయిల్ టెస్ట్. ఇక్కడ ఉన్నటువంటి సాయిల్ ఎంతవరకు గట్టిగా ఉంటుంది, అలానే అక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఎంతవరకు అనువుగా ఉంటుంది, ఈ అంశాలపైన కూడా అధ్యయనం జరుగుతుంది. కాబట్టి ఈ వీటిలో ఎటువంటి ఇబ్బందులు రాకపోవచ్చు. ఇటువైపు గుంటూరు నుంచి అమరావతికి కనెక్ట్ అయ్యేటువంటి పెద్ద రోడ్డు, ఇక్కడ వచ్చేటువంటి రింగ్ రోడ్డు ఇవన్నీ కలుపుకొని చూసినప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు రింగ్ రోడ్డు కూడా అతి సమీపంలో ఉండేటువంటి అవకాశంలో ఉంటుంది. కాబట్టి గుంటూరు జిల్లాలో మ్యాక్సిమం ఈ ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది గుంటూరు జిల్లాలో జరిగేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి అధ్యయనాలను బట్టి చూస్తే కూడా భూములకు సంబంధించి కూడా 2-3 అంశాలు ఇక్కడ కనిపిస్తుంది. నెమలికలు ఇక్కడ ఈ రెండు అంశాలని ప్రధానంగా ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు గుంటూరు నగరం అనేది ఇక్కడ ఒక పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. కాబట్టి గుంటూరు జిల్లా వైపు నుంచి ఎక్కువ ఆలోచించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇంకొక ప్రాథమికమైనటువంటి అంశం మనం దృష్టిలో పెట్టుకోవాల్సింది అంటే నాగార్జున సాగర్ దగ్గర కూడా ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఇది మట్టపల్లి దగ్గర ఉన్నటువంటి ప్రదేశాన్ని మనం ఒక పాయింట్ కింద మనం చూస్తే కనుక ఈ ప్రాంతానికి ఈ ప్రాంతానికి కూడా డిస్టెన్స్ చాలా ఎక్కువ కనిపిస్తుంది. కనీసం 70-80 కిలోమీటర్ల డిస్టెన్స్ కనిపించేటువంటి అవకాశం ఉంది. అదే ఈ ప్రాంతాన్ని కాకుండా ఒకవేళ ఇప్పుడు చెప్పినటువంటి ముఖ్యంగా పల్నాడు జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి కొన్ని ప్రదేశాలపైన కూడా అధ్యయనం జరుగుతుంది. కృష్ణా నదికి దగ్గరగా ఉండే విధంగా కనుక ఈ ప్రాంతంలో నిర్మాణం జరిగితే కనుక డిస్టెన్స్ కొంత మళ్ళీ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి టెక్నికల్గా నాగార్జున సాగర్ ఎయిర్పోర్ట్ ఫీజిబిలిటీకి సంబంధించి కూడా ఆటంకాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఉన్నప్పుడు కనీసం 150 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్ల పరిధిలో మరొక ఎయిర్పోర్ట్ని ఎంకరేజ్ చేసేటువంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు అమరావతికి ఒక ప్రత్యేకమైనటువంటి ఎంటిటీ ఇవ్వాలి. ఇంటర్నేషనల్ సిటీగా డెవలప్ చేసేటువంటి క్రమంలో ఇంటర్నేషనల్ హోదా కలిగినటువంటి ఒక ఎయిర్పోర్ట్ రావాలి. అలానే స్థానికంగా ఉన్నటువంటి అవసరాలు, టెక్నికల్ పాయింట్స్ని దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు ఎటువంటి ఫైనాన్షియల్ ఫీజిబిలిటీ ఉంటుంది, ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందుకని Andhra Pradesh airports developments corporation release చేసినటువంటి లెటర్లో ఈ ఫీజిబిలిటీ సర్వేస్ అన్నిటినీ కూడా ఇన్కార్పొరేట్ చేశారు. బహుశా ఈ నెల 21వ తారీఖు వరకు దాని కన్సల్టెంట్ నియామకానికి సంబంధించినటువంటి టెండర్లని కాల్ఫర్ చేశారు. దానికి అటెండ్ అయిన వాళ్ళల్లో ఫైనలిస్టులు ఎవరు వస్తారు, వాళ్ళు ఇవ్వబోయేటువంటి పాసిబిలిటీస్, ప్రాబబిలిటీస్ ఏ విధంగా ఉంటాయి, అమరావతి నగర నిర్మాణానికి సంబంధించినటువంటి ఫ్యూచర్ని, ఎందుకంటే ఈ రోజు ఉన్నటువంటి స్థితిగతులను బట్టి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి ప్లాన్ చేసేటువంటి అవకాశం లేదు. కనీసం ఒక 5 సంవత్సరాల తర్వాత, 5 నుంచి 10 సంవత్సరాల తర్వాత ఆ చుట్టుపక్కల భౌగోళిక స్వరూపం కావచ్చు, ఆర్థిక విధి విధానాలు కావచ్చు, వీటన్నిటిలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అంచనా వేయడం ద్వారా తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఇది. సో కన్సల్టెంట్ని ఫైనల్ చేసే వరకు ఇటువంటి పాసిబిలిటీస్ ఎన్ని ఉన్నా కానీ ప్రజలు డిస్కస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కన్సల్టెంట్ ఫైనల్ అయిన తర్వాత ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించడం ద్వారా మోస్ట్ పాసిబుల్ ఏరియా ఏది అనేది ఒక ఎంపిక చేసిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వ సమన్వయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉన్నటువంటి సమన్వయాన్ని దృష్టిలో పెట్టుకొని చూస్తే రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత వేగంగా ఈ అంశాలన్నింటినీ ఫైనలైజ్ చేయడం ద్వారా కేంద్రం అమలు చేస్తున్నటువంటి ఏవియేషన్కి సంబంధించిన విధానాలు, ముఖ్యంగా రీజనల్ కనెక్టివిటీ దగ్గర నుంచి ఎయిర్పోర్ట్ల అభివృద్ధి వరకు ఈ అంశాల క్రింద కేంద్రం ఇస్తున్నటువంటి నిధుల్ని సద్వినియోగం చేసుకోవడం, కేంద్ర ప్రభుత్వ పథకాలని విధానాల్ని సద్వినియోగం చేసుకోవడంలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పైన కూడా పెద్ద ఎత్తున ఫోకస్ పెట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిజైన్ చేస్తున్నట్టుగా, విజన్ చేస్తున్నట్టుగా ఆలోచిస్తే కనుక దుబాయ్ ఎయిర్పోర్ట్ తరహాలో ఒక ఇంటర్నేషనల్ హబ్ లాంటి ఎయిర్పోర్ట్ కనీసం 3000 నుంచి 5000 ఎకరాల భూముల్లో ఏర్పాటు చేయాలి. అంటే కేవలం ట్రావెల్ అనేది పాయింట్ కాకుండా అక్కడ ఒక షాపింగ్ ఏరియా కింద దాన్ని మల్టీ ఫంక్షనల్ యాక్టివిటీకి కేంద్ర స్థానంగా మారే విధంగా డిజైన్ చేయాలని భావిస్తుంది. కాబట్టి ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చూసినప్పుడు మైలవరంకి ఆ చివర కానీ లేదా ఇటు కృష్ణానది అంచును కానీ పెట్టేటువంటి అవకాశాలు కనిపించట్లేదు. ఇమీడియట్గా ఎక్కడైతే ప్రయాణికులు వచ్చేటువంటి యాక్సెసిబిలిటీ ఎక్కువగా ఉంటుందో ఆ ప్రదేశాన్ని ఎంచుకునేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ పాసిబుల్ ఏరియాస్ అన్నిటిపైన కూడా ఒక విధమైనటువంటి అధ్యయనం జరుగుతుంది. కన్సల్టెంట్ నియామకం తర్వాత ఈ విషయంలో మరో అడుగు ముందుకు పడేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.